Hi everyone, Ruby sisters.
Welcome to my channel
పిల్లలు పెద్దలు అందరూ బయట ఇష్టంగా తినే sandwich హెల్దీగా బయట ఫుడ్ని మైమర్పించేలా ఉండాలా?
ఎంతో ఈజీగా, టేస్టీగా, క్విక్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అండ్ స్నాక్ని ఈ వీడియోలో చూద్దాం.
అయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. బ్రెడ్, మైనీస్, టొమాటో కెచప్, తరిమి పెట్టుకున్న cheese, corn, capsicum, cabbage, carrot. ముందుగా బ్రెడ్ తీసుకుని టొమాటో కెచప్ని ఇలా అప్లై చేసుకోండి. ఈ వెజిటేబుల్స్ అనే కాదండి, ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా సరే ఈ యొక్క స్నాక్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మైనీస్ కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోండి, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. క్యారెట్ క్యారెట్ని కూడా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. క్యాబేజ్, క్యాప్సికమ్, మీకు ఏ వెజిటేబుల్స్ అయితే ఇష్టంగా ఉంటుందో అవి కొంచెం ఇంకా స్టఫింగ్ అనేది ఎక్కువ పెట్టుకోండి. నాకైతే క్యాప్సికమ్ చాలా ఇష్టం, అందుకే కొంచెం ఎక్కువే పెట్టుకుంటున్నాను. కార్న్ అవి కొంచెం ప్రెస్ చేస్తూ పెట్టుకోండి. చీజ్ చీజ్ అనేది ఇందులో చాలా మెయిన్ ఇంగ్రీడియంట్ చెప్పచ్చండి. అది ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది ఇంకా చాలా పెరుగుతుంది. ఇలా వేరే బ్రెడ్ తీసుకుని దాన్ని కూడా టొమాటో కెచప్ అండ్ మైనీస్తో స్ప్రెడ్ చేసుకుని ఇలా బోత్ సైడ్స్ బ్రెడ్ పెట్టి కవర్ చేసేసేయండి. ఓవెన్ స్టాండ్ తీసుకుని ఇలా బోత్ సైడ్స్ కూడా గీ అనేది అప్లై చేసుకోండి. మీకు గీ ఇష్టం లేకపోతే ఆయిల్ కూడా అప్లై చేయొచ్చు. నేనైతే గీ అప్లై చేస్తున్నాను, మీరు గీ అప్లై చేస్తే టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది. ఇలా బోత్ సైడ్స్ కూడా మీరు అప్లై చేసుకోండి. మీకు ఓవెన్ అవైలబుల్లో లేకపోతే మీరు ప్యాన్ మీద కూడా చేసుకోవచ్చండి, స్టవ్ మీద. బోత్ సైడ్స్ కూడా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఓవెన్లో పెట్టేసి క్లోజ్ చేసి నేనైతే బ్రెడ్ స్నాక్లో పెడుతున్నానండి. స్టార్ట్ చేస్తే నాకు ఎయిట్ మినిట్స్ చూపిస్తుంది. చూడండి, ఎయిట్ మినిట్స్ చూపిస్తుంది, కానీ మనకి ఎయిట్ మినిట్స్ అవసరం లేదు. వన్ మినిట్ థర్టీ సెకండ్స్ అయితే సరిపోతుంది. అప్పుడు వన్ సైడ్ అనేది రోస్ట్ అవుతుంది. మళ్ళీ మనం ఓవెన్ ఆఫ్ చేసి బయటికి తీసి మళ్ళీ వేరే సైడ్ టర్న్ చేసి మళ్ళీ వన్ మినిట్ థర్టీ సెకండ్స్ అనేది వేరే సైడ్కి సరిపోతుందండి. ఇలా బోత్ సైడ్స్ కూడా రోస్ట్ అవగానే ఇలా బయటికి తీసి హాఫ్కి కట్ చేసి ఇలా సర్వ్ చేసుకుంటే యమ్మీ యమ్మీ sandwich అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగా వచ్చిందండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చివరి వరకు చూసినందుకు thanks for watching.